ఈరోజు చాలా ఆనందమైన విషయం నాకు, స్పెషల్గా ఎమ్మెల్యే అయిన తర్వాత రైతులకు ఉపయోగపడేది ముఖ్యంగా, ఎందుకంటే మా kamalapuram తాలూకా అంతా కూడా రైతులు కాబట్టి రైతులకు ఉపయోగపడే పని ముఖ్యంగా నీళ్లు కేసీ కెనాల్కి దగ్గర దగ్గర తొమ్మిది వేల ఎకరాలు మా చ- మా కాన్స్టిట్యున్సీలో, నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు kadapa తాలూకాలో, అలాగే దేవుని kadapa చెరువుకు నీళ్లు పోతాయి. నీళ్లు వృధా కాకుండా డైవర్షన్కి వర్షాలు తక్కువ పడినా కూడా ఈరోజు మనం నీళ్ళు ఇవ్వగలుగుతున్నాము అని అంటే మా ముఖ్యమంత్రి గారి ముందు చూపు, ఆయన విజన్తో, ఆయన పట్టిసీమ ఆ రోజు పోలవరం కాకపోయినా పట్టిసీమ తొందరగా కట్టడం వల్ల ఆ వాటర్ అక్కడ వాడుకొని దాన్ని డైవర్షన్ చేసుకొని ఈరోజు ఇంత తొందరగా మనం కృష్ణా వాటర్ ఈరోజు మనం ఇక్కడికి విడుదల చేయగలుగుతున్నామంటే కేవలం అది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజను, ఆయన పట్టుదల, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలనేది ఆయన ఒక పట్టుదల ఉంది. అలాంటి దానిలోనే ఈరోజు కేసీ కెనాల్కి ఇంత తొందరగా నీళ్ళు ఇడుస్తున్నాం. గత మూడేళ్లలో అంతకుముందు నీళ్ళు ఇచ్చినా కూడా పెట్టుకోలేని పరిస్థితి, రైతులు వరి పంట వేయలేని రేట్లు లేక చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. లాస్ట్ రెండేళ్లలో నీళ్లు వదలలేని పరిస్థితి. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు రాగానే జూలైలోనే ఆగస్టు ఈరోజు ఒకటో తేదీకి ఈ రోజుకి నీళ్లు వదులుతున్నారంటే ఎంత శుభపరిణామం. ఖచ్చితంగా రైతులందరికీ మేలు జరిగే రోజులు, మంచి రోజులు వస్తున్నాయి. వాళ్ళకు సరైన వాళ్ళ ధాన్యానికి సరైన ధరలు వస్తున్నాయి, పండించుకోవడానికి నీళ్లు వస్తున్నాయి, రాష్ట్రం నుంచి ఎరువులు అన్నీ కూడా సకాల సకాలంలో అందజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు ఆనందించే విషయం, ఆనందపడే విషయం. సర్వరాయ సాగర్ పూర్తి చేసి అక్కడి నుంచి కాలువల దగ్గర నుంచి నీళ్లు గాలేరు నగరి చేసి చేస్తాను ఖచ్చితంగా అని చెప్పి ఈ మధ్యకాలం నేను అసెంబ్లీ సెషన్లో పర్సనల్గా మాట్లాడినప్పుడు కూడా మా చంద్రబాబు నాయుడు గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీ తాలూకాలో ఎనభై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు ఖచ్చితంగా తొందరలోనే పూర్తి చేస్తాము, ముప్పై ఐదు వేల ఎకరాల సర్వరాయ సాగర్ కింద అత్యంత త్వరలో చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రైతులందరికీ మంచి రోజులు, ప్రతి ఒక్కరు కూడా పనులు ఉంటాయి, పనులు ఉన్నాయంటే సంతోషంగా ఉంటారు. పనులు లేకుండా ఇంటికాడ కూర్చోబెట్టి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే కాదు, సంక్షేమం చేస్తూ పని కల్పించడమే చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం మంచి రోజులకి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ముందు ముందు ఇంకా మంచి మాటలు మాట్లాడుకునే రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.